Praise the lord. ప్రభునందు పిల్లరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. యోహాను సువార్త 11వ అధ్యాయము 2వ వచనము. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్కల చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. ఎవరు రోగి అయి ఉన్నారంటండి? యేసు ప్రభువుల చేత, ప్రభువుల వారి చేత అత్యధికంగా ప్రేమించబడిన లాజరు ఏమై ఉన్నాడంట? రోగి అయి ఉన్నాడు అంట. గమనించండి, యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు. Praise the lord. కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. యేసు ప్రభువు చేత ప్రేమింపబడిన లాజరు రోగి అయి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మీరు తర్వాత చదివినట్లయితే రోగి అయి ఉన్న లాజరు మరణించినట్లుగా కూడా మనం చూస్తాము. చాలా సందర్భాల్లో సాతానుడు మనలను మోసం చేస్తూ ఉంటాడు. ప్రియ విశ్వాసి, దేవునిని వెంబడిస్తున్న వ్యక్తి, ఈ మాటను గమనించు. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కదా, దేవుని చేత నువ్వు ప్రేమింపబడ్డావు కదా, ఈ రోగము నీ జీవితంలోకి ఎందుకు వచ్చింది, ఈ కష్టము నీ జీవితంలోకి ఎందుకు వచ్చింది అని సాతానుడు నీ ఎదుట కొన్ని ప్రశ్నలను పెడతాడు. నీవు ఎందుకు ఒంటరివయ్యావు అని నీ ఎదుట కొన్ని ప్రశ్నలను పెడతాడు. నీవు చెప్పు, అవును, నేను దేవుని చేత ప్రేమింపబడుతూ ఉన్నాను, అయినా నా జీవితంలోకి ఈ సమస్యలు ఎందుకు వచ్చాయి అంటే దేవుని మహిమ కొరకు వచ్చాయి అని ఈ మాట నీవు సాతానుతో చాలా ధైర్యంగా చెప్పవచ్చు ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభు అంటున్నాడు, లాజరు జీవితంలోకి రోగం ఎందుకు వచ్చిందంటే అతడు మరణము అవుట కొరకు రాలేదు, లేదా ఆ కుటుంబము నష్టపోవుట కొరకు రాలేదు. లాజరు జీవితంలోకి రోగము రావటానికి గల కారణము అతని ద్వారా దేవుని నామము మహిమపరచబడుట కొరకు రోగం వచ్చినది. ఈరోజు దేవుడు నీతో కూడా ఏమంటున్నాడంటే, నీ జీవితంలోకి ఏదైతే సమస్య వచ్చిందో, నీ జీవితంలో ఏదైతే నష్టమైన కష్టమైన పరిస్థితులను వెళుతున్నావో, ఇది నీ జీవితమును పతనం చేయుట కొరకు రాలేదు, దేవుని నామము మహిమ కొరకు వచ్చినది. ఈ మాటను విశ్వసించు, ఈ మాటను పట్టుకుని నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయి. ఎందుకంటే ఆయనే చెబుతున్నాడు, మరణము కొరకు రాలేదు రోగము, నీ జీవితమును చీకట్లో పడవేయుట కొరకు రాలేదు నీ జీవితంలోకి కష్టము, నీ జీవితమును ఉన్నతమైన వెలుగు వైపుగా తీసుకెళ్ళటానికి, నీ జీవితమును కొండ మీద ఉండు పట్టణముల వలె నిలుపుట కొరకు, నీ ద్వారా దేవుని పరిశుద్ధ నామము ఘనపరచబడుట కొరకు నీ జీవితంలోకి రోగము వచ్చినది. అవును, నీ జీవితంలోకి అనారోగ్యం వచ్చి నీవు స్వస్థత పొందినప్పుడు దేవుని నామం ఘనపరచబడుతుంది. ఏమని తెలుసా? దేవుడు స్వస్థపరచు యెహోవా అని, ఆయన సమాధానమును దయచేయు దేవుడు అని, ఆయన జీవమునిచ్చు దేవుడు అని ఆయన నామము మహిమపరచబడుతుంది ప్రియులారా. దాని కొరకు నీవు సాధనముగా ఏర్పాటు చేయబడుతున్నావు. కాబట్టి నువ్వు భయపడవద్దు, చింతించవద్దు. నష్టము కొరకు నీ జీవితంలోకి సమస్య, శ్రమ రాలేదు, విశ్వసించు. Praise the lord. అక్కడ మనం చూస్తాము, సహోదరి యేసుప్రభుల వారితో ఒక మాట అంటుంది, నా సహోదరుడు చనిపోయి 4 దినములు అవుతుందయ్యా, అయినను ఆయన అంటున్నాడు, మీరు సమాధి యొక్క ద్వారమును తెరవండి అంటూ ఉన్నాడు అండి. నిజముగా అద్భుతము కదా, చనిపోయిన లాజరు తిరిగి లేచినట్లుగా మనం చూస్తున్నాము. ఈరోజు దేవుడు నీతో కూడా అంటున్నాడు, ఆయన నామము మహిమ కొరకు దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, ఆయన నామ ఘనత కొరకు దేవుడు నిన్ను జీవముతో నింపుతాడు. ఈ మాటను విశ్వసిద్దామండి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుందామండి. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.